పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తుతి స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
దేవమాత దీనులపై
దైవపుత్రం వెంబడించి సిలువ మ్రోయుచుండగా.
నాలుగవ స్థలము. క్రీస్తు ప్రభు తమ దివ్య మాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుచర్య చేత లోకమును రక్షించెదరే.
ఈ ప్రయాణమందును కుమారుడును తల్లియును అనుభవించిన దుఃఖమును ధ్యానించుదుముగాక. మరలా చూపులు ఆ ప్రేమతో నిండి ఇరు హృదయములను పొడిచి తెరిచిన అంబుల వలె ఉండెను. ప్రార్థన. నా రక్షకుడైన యేసువా, ఈ దర్శనమందు మీరును ఆమెను అనుభవించిన వ్యాకులను చూచి మీ పరిశు మీ పరిశుద్ధ మాత మీద నాకు నిజమైన భక్తి ప్రేమ పుట్ట పుట్టించ కరుణించండి. వ్యాకుల సముద్రంలో మునిగి ఉండు నా రాజ్ఞి, మీ దివ్య కుమారుని పాటులను నేను నిరంతరము భక్తితో స్మరించున్నట్లు నా కొరకు మనవి చేయండి. సకల పాపములు విడిచిపెట్టుటకు ఈ పాటుల ధ్యానము చేత నాకు జ్ఞాన బలము కలుగునట్లును నేను మీతో కలక కలాంత కాలము మోక్షంలో మీ దివ్య కుమారుని దర్శింప భాగ్యమును పొందుటను పొందునట్లును ప్రార్థించండి. ఆమేన్.
పరలోకమును
మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని వారి ప్రసాదం చేత నేను మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన ఇప్పుడును మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తుతి స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి. హాయ్ ఫ్రెండ్స్, రోజు పద్నాలుగు సభ జరుగుతుంది.
నాదు
యేసు ప్రభు శిలువ సిలువ సీమోనుడు చూడబడుట. యేసుక్రీస్తు మిమ్ము ఆరాధించి మీకు.
ఏ వస్త్రముతో వారు తమ ముఖమును.